మాజీ మంత్రి నిన్న ఒక దగ్గర ఒక ధర్నా చేస్తూ ఫ్లెక్సీలు పెట్టుకొని ఫ్లై పెట్టుకొని రప్ప రప్ప రప్పట ఏంటి రప్ప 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 దేనికి రప్ప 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 ఏం చేయాలనుకుంటున్నావు ఈ రాష్ట్రాన్ని ప్రశాంతంగా శాంతి భద్రతతో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్రంగా తయారు చేయాలనుకుంటున్నావా ఉద్దేశం ఏమి పేదోడికి ఇబ్బంది అయిందని రప్ప రప్ప రప్పండి డబ్బులు పడుతున్నందుక రప్ప రప్ప కాబట్టి శాంతి భద్రతలని కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది ఎవరైనా శాంతి భద్రత విఘాతం కలిగిస్తే ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు గతంలో చెప్పారు మళ్ళీ చెప్తారు అంతేకాదు ఇందాక మా ఇల్లన్న చెప్పినట్లు ఆనాడు మా